రకాల హింసలు యేసయ్య యొక్క జీవితంలో పొందుకున్నాడండి. ఇదే అదే రీతిగా విశ్వాసులు ఉన్న మన జీవితంలో కూడా ఈ మూడు రకాల హింసలు మనకు కూడా వస్తుంటాయి. ఎందుకంటే శ్రమ లేకుండా ఆశీర్వాదం లేదండి. శ్రమ ద్వారాగా దేవుడు యేసయ్య విధేయతని నేర్చుకొని చెప్పి దేవుని యొక్క వాక్యలు మనం చూడగలం. ఇదేనా యేసయ్య పొందిన మూడు రకాల హింసలు అవి ఏమిటి అని మనము ధ్యానించుకున్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఈ రీతిగా ఉంది. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. ఎందుకు సైనికులను సమకూర్చారు అంటే యేసయ్యను హింసించడానికండి. నోటి మాటల ద్వారాగా, చేతుల ద్వారాగా, వారి రకరకాలైన నిందలు మోపడం ద్వారాగా యేసయ్యని ఏది విధంగా వారు బాధించాలి అన్న దృక్పథంతో వారు యేసయ్యను అధికారి దగ్గర తీసుకొచ్చలేక మనం చూస్తున్నాం. ఈ దినాన ఇక మూడు రకాల హింసలు అవి ఏమిటి అని మనం ధ్యానించుకుంటే, మొట్టమొదటిగా శారీరకమైన హింస, శరీర రీతిగా పొందిన హింస అండి. యేసయ్యను శారీరకంగా చాలా బాధించారు. యేసయ్యని ఎలా బాధించారంటే కొరడా కర్రలతో కొట్టారండి. కొరడాతో కొట్టారు. ఈ కొరడాతో ఎలాగ దానికి ఈ మనము చేపలు పట్టే గాలములు ఉంటాయి కదా, ఆ గాలాల కొరడా కర్రలు బిగించి వాటికి కట్టి దాంతో యేసయ్య శరీరం మీద కొట్టినప్పుడు ఆయన చర్మం పైకి పేరుకు వచ్చేదటండి. ఆ చర్మంతో పాటు ఆ యొక్క మొత్తం బయటకు వచ్చినప్పుడు, రక్తాలు కడుతున్నప్పుడు ఆయన బాధనంతా ఓర్చుకొని చెప్పి మనం చూస్తుంటాం. ఈ కొరడా కర్ర మామూలుగా కొడితేనే అది తట్టుకోలేము. మరి యేసయ్యని ఎంతగా బాధించారంటే దానికి గాలములు బిగించి ఆ యేసయ్య శరీరం మీద కొడుతున్నప్పుడు ఆ యొక్క చర్మం అంతా పీకులాడుతున్నప్పుడు ఎంత శ్రమించాడు అన్నది మనం గమనించాలి. ఆ రెల్లు కర్రతో కొట్టారట. ఇవి మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలో అంతా రాయబడిందండి. రెల్లు కర్రతో కొరడా కర్రతో జులు జులుమ కొడుతున్నప్పుడు ఆ బాధనంతా ఓర్చారని ఓర్చుకున్నాడని. ఎందుకంటే మన యొక్క యెషయా ప్రవక్త అయిన యెషయా ప్రవచించిన ప్రవచనాలు దేవుని యొక్క జీవితంలో, యేసయ్య యొక్క జీవితంలో నెరవేరడానికి ఆయన శ్రమ పొందినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే యెషయా ప్రవక్త ప్రవచిస్తాడు యాభై మూడో అధ్యాయంలో, నిశ్చయముగా ఆయన మన రోగమును భరించెను, మన వ్యసనములను వహించెను, మొట్టబడిన వానిగాను వ్యాధిని అనుభవించిన వానిగాను చూడనొల్ల వానిగాను మనం అతన్ని ఎంచితిమి అని చెప్పి రాయబడిందండి. ఆయన యేసయ్య మొట్టబడితేనే కానీ మనకు ఆశీర్వాదం లేదు. ఆయన శారీరకమైన హింస పొందాడండి. శారీరక రీతిగా అనేకమైన బాధలు అనుభవించాడు. రే మూడోదిగా ఆ యొక్క తలకు ముళ్ళ కిరీటం పెట్టారటని. యెరూషలేములో ఒక ముళ్ళు చాలా రోజుల వరకు అది పెయిన్ఫుల్గా ఉంటుందట. ఒక ముళ్ళు గుచ్చుకుంటే అది చాలా బాధగా ఎంతో చాలా కాలం వరకు అది నొప్పి వస్తుందటండి. మన యొక్క శరీరం మీద ఏదో పడితే ఒక రోజంతా బాధ ఉంటుంది. ఏంటది? ముళ్ళకాయ ఏదో అంటారు కదా, ముళ్ళొక దానికన్నా ఘోరమైన బాధించేదటండి. ఒక ముళ్ళు గుచ్చుకుంటే అది సా ఎంత కొద్ది రోజుల వరకు అది బాధిస్తుందట. మరి అలాంటిది యేసయ్య తల మీద ముళ్ళ కిరీటంతో కొట్టారండి. ముళ్ళ కిరీటం అది గుచ్చుకున్నప్పుడు ఆ శరీరంలో దొచ్చి రక్తాలు కారుతున్నప్పుడు ఎంత బాధను అనుభవించాలన్నది మనం గమనించాలి. శారీరకమైన హింసలో ఒకటి కొరడా కర్రతో కొట్టారు, రెల్లు కర్రతో కొట్టారు, ముళ్ళ కిరీటం ధరింపజేస్తారు. మరికొంతమంది ఏం చేశారు, అరచేతులతో చరిచి యేసయ్య ఆ యొక్క వీపు మీద దడ దడమ బాధేవాడటండి. అరచేతులతో చరిచి కొట్టారట. ఇవన్నీ కూడా మార్కు సువార్త, మత్తయి సువార్తలో మనం చూడగలం. ప్రక్కలో పొడిచారటండి, బల్లెంతో ప్రక్కలో పొడిచారట. ఈ ప్రక్కలో పొడిచినప్పుడు యేసయ్య చేతులకు పాదాలకు శీలలు బిగించారని చూస్తాం. ఇవన్నీ కూడా శారీరకమైన హింస యేసయ్య చాలా ఎక్కువగా అనుభవించాడండి. ఆ హింస మనమైతే తట్టుకోలేని యొక్క హింస. కానీ యేసయ్య లేఖనములు నెరవేరినట్లు ఇలా జరగాలి, ప్రవచించిన ప్రవక్తలు వారి యొక్క లేఖనాలు నెరవేరడానికి ఇవి జరగాలని యొక్క శారీరకమైన హింసను పొందేట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆది కాండం నుంచి మలాకీ వరకు ప్రవక్తలందరూ కూడా యేసు యొక్క మెస్సీయా అనేవాడు వస్తాడు, ఆయన వచ్చి ఆయన ఉద్భవిస్తాడు, ఆయన యొక్క శిలువ మరణం పొందుతాడు, ఆయన పునరుత్థానం తిరిగి లేస్తాడు అని ప్రవచించిన ప్రవచనాలన్నీ నెరవేరడానికి యేసయ్య శారీరక హింస పొందినట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు పుడతాడని అన్ని గ్రంథాలు చెప్పాయండి. మన యొక్క బుద్ధుల యొక్క గ్రంథం చెప్పింది, ఆ యొక్క మామూలుగా చైనీస్ గ్రంథాలు చెప్పాయి, అన్ని అన్ని గ్రంథాలు ఒప్పుకున్నాయి. మన యొక్క యూదుల గ్రంథాలు ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్ను ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడదని చెప్పి యూదుల యొక్క గ్రంథం కూడా రాయబడిందండి. యేసయ్య యొక్క జన్మం ఎంత ప్రాముఖ్యమో, యేసయ్య బోధలు అంతే ప్రాముఖ్యము, యేసయ్య శిలువ మరణం ప్రాముఖ్యము, యేసయ్య పునరుత్థానం కూడా చాలా ప్రాముఖ్యం. ఇదే నా మొట్టమొదటి హింస ఏంటంటే శారీరకమైన హింస యేసయ్య పొందాడండి.
రెండో హింస మానసికమైన హింస. శారీరకమైన హింస పొందడం మట్టి కాకుండా మానసికంగా యేసయ్యని బాధించారండి. మనసు నిండా వేదన, మనసు నిండా బాధ, మానసికమైన టార్చర్ ఎవరైతే అనుభవిస్తారో వారు తేరుకోవడం చాలా కష్టమండి. శారీరకంగా హింస పొందాలంటే కొట్టారు, తిట్టారు, అవన్నీ మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మన మనసుకి తగిలిన గాయము చెరపడం చాలా కష్టం. యేసయ్యను మానసికంగా కూడా బాధ పెట్టారండి. ఎలా బాధించారంటే ఆయన వస్త్రాలను పెరికి వేశారట. ఆయన వస్త్రాలు తీసేశారండి. ఆయన వేసుకున్న అంగిని తీసేసి దాన్ని చీట్లు వేసుకొని ఆ సైనికులందరూ చీట్లు వేసుకుని మనం చూస్తున్నాం. వస్త్రాలు పెరికి వేయడం అంటే అది ఎంత బాధాకరమైన విషయం మనం గమనించాలి. వస్త్రాలు లేకుండా ఆ శిలువ మరణం యేసయ్య శిలువను మోస్తూ ఆయన యొక్క గొల్గొతా పర్వతమే ప్రయాణం చేస్తామని చూస్తున్నాం. ఈ వస్త్రాన్ని పెరికి వేశారు, ఆయన మీద ఉమ్మి వేశారని. ఆయన ఉమ్మి వేశారు. ఉమ్మి వేసి, నీ మీద ఉమ్మి వేస్తున్నాడు ఎవరో చెప్పయ్యా, నువ్వు దేవుడు కదా, నువ్వు రక్షకుడు కదా, నీ విమోచకుడు కదా, నీ మీద ఉమ్మి వేస్తున్నాడు ఎవరో చెప్పమని చెప్పి గేలి చేశారండి, హేళన చేశారు. ఉమ్మి వేయడమే చాలా కష్టమండి. ఆ ఉమ్ము వేసింది కాకుండా ఆ వేసింది ఎవరో అని చెప్పారు. తర్వాత ఆయన ముఖం మీద ముసుగు కప్పి చాలా విపరీతంగా గుద్దేవారట. ఆయన ముఖం మీద ముసుగు కప్పి గుద్దడం చేశారు. నేను కొట్టింది ఎవరో చెప్పమన్నారండి. ఇది మానసికమైన హింస యేసయ్య మీద పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఒకటి శారీరకమైన హింస పొందాడు, మానసికమైన హింస పొందాడండి. మూడోది ఏంటంటే ఆత్మ సంబంధమైన హింస. శారీరకమైన హింస ఒక రకమైతే, మానసికమైన హింస మరొక రకమైతే, మూడో రకము ఆత్మ సంబంధమైన హింస. అదేంటంటే దేవాలయము మూడు దినాల్లో కడతానని చెప్పి యేసయ్య ఒక చోట అంటాడండి. దేవాలయం మూడు దినములు కట్టువాడా అంటే యేసయ్య దేని గురించి మాట్లాడంటే తన దేహ శరీరం గురించి యేసయ్య మాట్లాడాడు. నేను మరణించి మూడో దినం తిరిగి లేస్తాను, దాన్ని దేవాలయంగా యేసయ్య మాట్లాడితే, వారు సొలొమోను కట్టిన దేవాలయము కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ ఆ యొక్క సంవత్సరాలు కట్టిన ఆలయము మూడు రోజులు ఈయన తిరిగి కట్టేస్తాడా అని ఈ యొక్క లోకరీతిగా ఆలోచించి యేసయ్యను ఆధ్యాత్మికంగా బాధించారండి. ఆత్మ సంబంధమైన హింస పెట్టారు. రెండోదిగా నువ్వు దేవుని కుమారుడు పెట్టి కింద దిగిరా అన్నారండి. ఈ మత్తయి సువార్త ఇరవై ఇరవై ఏడు అధ్యాయంలో అయి ఉన్నది. నువ్వు దేవుని కుమారుడు అయితే కింద దిగిరా, నిన్ను రక్షించుకొని నన్ను రక్షించన్నాడండి. అక్కడ ఉచ్చరించిన పదం ఏంటంటే ఆత్మ సంబంధమైన హింస ఎలాగంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే నీవు దేవుని కుమారుడు అయితే, ఇదే మాట మీరు యేసుబాబు బిడ్డలు కదా, మీరు దేవుని నమ్ముకున్నారు కదా, ఇది అన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మీ దేవుడికి మీరు ప్రార్థన చేయండి, మీ దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, మీ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ లోకరీతిగా మనం కూడా ఆత్మ సంబంధమైన బాధలు, ఆత్మ సంబంధమైన హింసలు కూడా మనం పడుతుంటామండి. ఇక్కడ ఈ సైనికులందరూ కూడా అంటున్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే. మరో చోట రాస్తాడు అక్కడ, నువ్వు ఇతడు ఇతరులను రక్షించగలడే, ఇతరులను రక్షించగలడు కానీ తనకు తాను రక్షించుకోలేడు. యేసు ఏం చూసి అంటాడు, ఈయన ఇతరులను స్వస్థపరుస్తాడు, ఇతరులను రక్షిస్తాడు కానీ తనకు తాను ఏ కార్యం చేసుకోలేడు అని చెప్పి యేసైన ఆత్మ సంబంధంగా బాధిస్తారండి. ఈ లోకరీతిగా చూసినప్పుడు ఆయన అన్నారు, ఈయన ఇశ్రాయేలు యొక్క దేవుడు అని హేళన చేశారండి. ఎందుకంటే పైన రాసి ఉంటుంది ఐఎన్ఆర్ఐ అని రాసి ఉంటుంది, ఐఎన్ఆర్ఐ అని రాసి ఉంటుందండి. దీన్ని బట్టి ఈయన ఇశ్రాయేలు యొక్క దేవుడు. యేసు పిలాతు అడుగుతాడండి, యూదుల రాజు నీవేనంటే నువ్వు అన్నట్టే అంటాను, నేను యూదుల రాజు నేను. యేసయ్య చెప్పింది ఆ యొక్క పిలాతు చెప్తాడు, నేనే యూదుల రాజుని అంటాడండి. అందుకే ఇక్కడ అన్నాడు ఇశ్రాయేలు దేశం రాజు ఈయనే అని చెప్పి హేళన చేస్తాడండి. యేసయ్య చెప్పిన భావము, యేసయ్య చెప్పిన అర్థం వేరైతే వీరందరూ కూడా చాలా విమర్శతో కూడిన మాటలు, మానసికంగా బాధించారు, శారీరకంగా బాధించారు, ఆధ్యాత్మిక స్థితిలో బాధించారండి. ఈ దినాన్ని యేసు యొక్క శ్రమల దినంలో పాల్పొందుతున్న మనము, యేసయ్య శిలువ దినంలో ఉంటున్న మనము, యేసయ్యను మనం ఎలా బాధిస్తున్నాం, మనం ఎలాగ హింసిస్తున్నాం? మనం హింస పెట్టట్లేదంటే మనం కూడా హింసిస్తున్నామండి. ఆ దినాన్ని ఇశ్రాయేలు ప్రజలు, అక్కడ యూదులు, అక్కడ యూదులు యూదులు అక్కడ సైనికులు, అక్కడ బంట్రోతులు, అక్కడ ప్రతి వారు కూడా యేసయ్యను బాధించారు. ఈ దినాన్ని దేవుని సంతానం ఉన్న మనం కూడా యేసయ్యను హింసిస్తూనే ఉన్నామండి. మన మాటల ద్వారాగా, మన చేతల ద్వారాగా, మన క్రియల ద్వారాగా, మన తలంపుల ద్వారాగా యేసయ్యను ఏదో ఒక రీతిగా మనం బాధిస్తున్నాం. ఈ దినాన ఈ నలభై దినాల్లో యేసు పొందిన గాయముల చేత, యేసు పొందిన కష్టం ద్వారా, యేసు పొందిన శ్రమల ద్వారా మనందరికీ ఆశ్చర్యం కలుగుతున్నాయండి.